చిన్నప్పటి నుండి వింటున్న కంఠస్థ వాక్యము వెనుక ఇంత చరిత్ర ఉందా? ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. సండే స్కూల్ పిల్లలు కూడా ఈ వాక్యాన్ని బాగా చెప్పగలరు. అయితే మనము బైబిల్ దగ్గరకు ఎందుకు వస్తాము? దేవుడు ఉన్నాడని నమ్మి తెలుసుకోవడానికి వస్తాము. కాని కొంతమంది వాటిలో లోపాలను చూపాలని చదువుతారు. దేవుడు ఉన్నాడని నమ్మడానికి తాత్వికంగా మరియు తార్కికంగా బలమైన కారణాలు ఉన్నాయి. అయినప్పటికీ బైబిల్ దేవుని ఉనికి గురించి విస్తృతమైన వాదనలు చేయదు. అయితే దేవుడు ఉన్నాడని మనము ఎలా తెలుసుకోవచ్చో అది చెబుతుంది. సృష్టిలో కనిపించే వాటి ద్వారా దేవుడు ఉన్నాడని బైబిల్ చెబుతుంది. కీర్తన 19:1-4 ఇలా చెబుతుంది. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేటి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధచేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. వాటి కొలనూలు భూమియందంతటా వ్యాపించియున్నది. లోకదిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెళ్ళుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను. రోమీయులకు 1:20 కూడా ఇలా చెబుతుంది. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులైయున్నారు. ఇది దేవుని ఉనికి గురించి చెప్పే టెలియలాజికల్ ఆర్గ్యుమెంట్ అనగా లక్ష్యము మరియు రూపకల్పన వాదనకు ఉదాహరణ. ఈ ప్రపంచం లక్ష్యముతో మరియు బుద్ధితో రూపొందించబడినట్లు కనిపించడం వల్ల దానిని సృష్టించిన ఒక జ్ఞానమయుడైన సృష్టికర్త ఉండవలసిందే. అనేకమంది దృష్టిలో ఈ వాదనకు నాస్తికుడు లేదా అజ్ఞానవాది సమాధానం ఇవ్వలేకపోయారు. బైబిల్ దేవుని ఉనికిని గురించి చెబుతుంది. బైబిల్ దేవుడు మనుష్యుడితో మాట్లాడిన స్థలమని మనము నమ్ముతూ దానిని చదువుతాము. 2 తిమోతికి 3:16లో వ్రాయబడిన దాన్ని మనము నమ్ముతాము. దైవాదేశము వలన కలిగిన లేఖనం. మనము దేవుని అధ్యయనం చేయగలం, కాని ఆయనను సూక్ష్మదర్శినిలో ఉంచి పరీక్షించలేము. ఆయన మనకు తెలియజేసినంతవరకే ఆయనను తెలుసుకోగలం. ఆయన తెలియజేసినది మనకు ప్రయోజనకరమని మనము విశ్వసిస్తాము. బైబిల్ను దాని సాహిత్య సందర్భానికి అనుగుణంగా అర్థం చేసుకోవాలి, అంటే అది ఎలా రాయబడిందో అలా. బైబిల్ ఒకే పుస్తకం కాదు, అది ఒక గ్రంథాలయం. అనేక రకాల సాహిత్య రూపాలలో రాయబడిన పుస్తకాలు. కొన్ని చారిత్రక వృత్తాంతాలు, కొన్ని కవిత్వం, కొన్ని ప్రవచనాలు అందులో ఇమిడియున్నాయి. ఉదాహరణకు కీర్తన 6:6లో దావీదు ఇలా రాశాడు. నేను మూలుగుచూ అలసియున్నాను, ప్రతి రాత్రియూ కన్నీరు విడుచుచూ నా పరుపు తేలజేస్తున్నాను, నా కన్నీళ్లచేత నా పడక కొట్టుకొని పోచున్నది. ఇది కవితాత్మక రూపం. అతడు నిజంగా గదంతా నీటితో నింపాడని అర్థం కాదు. కీర్తన 119:128 ఇలా చెబుతుంది. నీ ఆజ్ఞలన్నీయూ యథార్థమని నేను ఎంచుకొనుచున్నాను.
కీర్తనాకారుడు దేవుని వాక్యమును నిర్దోషమని ధైర్యంగా ప్రకటించాడు. బైబిల్ చరిత్ర చెబితే అది నిజంగానే జరిగింది. కవిత్వమైతే అది నిజమైన అనుభూతిని వ్యక్తపరుస్తుంది. ప్రవచనమైతే అది నెరవేరుతుంది. బోధిస్తే అది దేవుని చిత్తాన్ని తెలియజేస్తుంది. దేవుని గురించి చెప్పినదైతే అది ఆయన స్వభావాన్ని వెల్లడిస్తుంది. ఇలా అర్థం చేసుకోకపోతే మనమేం వాక్యానికి పైగా నిలచి ఏది నిజమో ఏది అబద్ధమో అని సొంత అభిప్రాయంతో నిర్ణయిస్తాము. కాని వాక్యానికి ఒకే సరైన అర్థం ఉంది. బైబిల్ విజ్ఞానశాస్త్ర గ్రంథం కాదు. అయినప్పటికీ శాస్త్ర విషయాలపై మాట్లాడినప్పుడు అది సత్యమే చెబుతుంది. మన చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథము విశ్వసనీయమైనవి. బైబిల్ గ్రంథంలో ఆదికాండము లేకపోతే బైబిల్ అసంపూర్ణంగా ఉంటుంది. విమోచన కార్యానికి ఇది పునాది వేస్తుంది. బైబిల్లోని ప్రధాన సిద్ధాంతాలకు పునాది ఆదికాండంలోనే ఉంది. పాపం, పతనం, విమోచనం, నీతి, మెస్సియా గురించిన వాగ్దానం, దేవుని యొక్క వ్యక్తిత్వం, దేవుని రాజ్యం. ఇది చూపిస్తుంది. విశ్వముని ఆరంభం, జీవితం, మనిషి, వివాహం, మంచి చెడు, భాష, సంస్కృతి, దేశాలు. నూతన నిబంధనలో కనీసం 200 సార్లు ఆదికాండంలోని సందర్భాలను గుర్తుచేసింది. యోహాను 5:46లో, మీరు మోషేను నమ్మిన ఎడల నన్ను నమ్ముదురు, అతడు నా గురించి వ్రాసెను. మార్టిన్ లూథర్ ఇలా అన్నారు, ఆదికాండంలోని సరళమైన భాషను చూసి తడబడకండి, అవి పరమ మహిమగల దేవుని వాక్యములే. నూతన నిబంధన ప్రకారం ఆదికాండము మోషే వ్రాసినది. లూకా 24:27లో, 44లో అతడు పురాతన లిఖిత పత్రాలను ఉపయోగించి వాటిని సంకలనం చేసి ఉండవచ్చు. దేవుడు సృష్టికర్త అని తెలుసుకోవడం తాత్విక ప్రాముఖ్యత. తత్వవేత్త జీన్ పాల్ సార్టర్ ఇలా అన్నాడు, ఏమీ లేనప్పుడిప్పుడు ఎందుకు ఏదో ఉంది? సృష్టికర్త లేకుండా యాదృచ్ఛికంగా అన్నీ జరిగాయని అనుకుంటే మనిషికి ప్రత్యేక విలువ ఉండదు. మనము ఎవరో నిజంగా తెలుసుకునే మార్గం ఆదికాండంలోనే ప్రారంభమవుతుంది. కొన్ని అభిప్రాయాలు. ముందు ఏమీ లేకపోయినది ఇప్పుడు ఏదో ఉంది. బైబిల్ చెబుతుంది, సృష్టి ముందు ఒక వ్యక్తిగత శక్తి అనగా దేవుడు ఉన్నాడు. ఒక కథ. విద్యార్థులు దేవుడు లేడని చెప్పారు. ప్రొఫెసర్ అడిగారు, మీకు మొత్తం జ్ఞానంలో ఎంత శాతం తెలుసు? వారు 5% అన్నారు. ప్రొఫెసర్ అన్నాడు, మీకు తెలియని 95%లో దేవుడు ఉండే అవకాశం లేదా? దేవుడు ఆకాశములను సృజించాడు. దేవుడు సృష్టించిన విశ్వ మహత్వును ఆలోచించినప్పుడు సృష్టి యొక్క సత్యం మరింత ఆశ్చర్యకరంగా కనిపిస్తుంది.
ఒక సాధారణ గ్యాలక్సీలో కోట్ల సంఖ్యలో నక్షత్రాలుంటాయి. మన గ్యాలక్సీ అయిన మిల్కీవేలోనే సుమారు 200 బిలియన్ నక్షత్రాలు ఉంటాయి. మన గ్యాలక్సీ ఒక మహాసుడిగుండంలా తిరుగుతూ ఉంటుంది. దాని చేతులు చక్రంలా విస్తరించి ఉంటాయి. మన సూర్యుడు ఆ చక్రంలో ఒక చేతిపై ఉన్న ఒక నక్షత్రం మాత్రమే. ఈ చక్రం ఒకసారి పూర్తిగా తిరగడానికి సుమారు 250 కోట్ల సంవత్సరాలు పడుతుంది. ఇది కేవలం మన గ్యాలక్సీ మాత్రమే. ఇలాంటివి అనేక గ్యాలక్సీలు ఉన్నాయి. వాటిలో కొన్ని సుడిగుండాల రూపంలో, కొన్ని గుండ్రటి సమూహాల రూపంలో, మరికొన్ని పలుచని పలకల రూపంలో ఉంటాయి. ఒక గ్యాలక్సీ నుండి మరొక గ్యాలక్సీకి సగటు దూరం సుమారు 20 లక్షల ట్రిలియన్ మైళ్లు ఉంటుంది. మనకు అతి సమీప గ్యాలక్సీ ఆండ్రోమేడా గ్యాలక్సీ. ఇది సుమారు 12 లక్షల ట్రిలియన్ మైళ్ల దూరంలో ఉంది. ఆకాశంలో చంద్రుని పరిమాణం ఉన్న ఒక చిన్న భాగాన్ని మీరు అత్యంత లోతుగా పరిశీలించగలిగితే అందులో సుమారు 10 లక్షల గ్యాలక్సీలు కనిపిస్తాయి. అయితే ఈ సమస్తాన్ని దేవుడు తన స్వహస్తాలతో చేశాడు. నా హస్తము భూమి పునాది వేసెను, నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యములను వ్యాపించెను. నేను వాటిని పిలువగా ఒకటి తప్పకుండా అవన్నీయూ నిలుచును. యెషయా 48:13. కాని దేవుడు తన సృష్టి కంటే ఎంతో గొప్పవాడు. తన పుడిసిటిలో జలములు కొలిచినవాడెవడు? జేనతో ఆకాశముల కొలచూసినవాడెవడు? భూమిలోని మండు కొలపాత్రలో ఉంచినవాడెవడు? త్రాసుతో పర్వతాలను తూచినవాడెవడు? తూనికచేత కొండలను తూచినవాడెవడు? యెషయా 40:12.